మహాదేవయ్య ఇంటికైతే వచ్చి గంగా వాళ్ళందరూ కూడా మీడియా ముందు అయితే న్యాయం జరగాలి, న్యాయం జరగాలి అని అడుగుతూ ఉన్నారు. అక్కడ ఉన్న వాళ్ళ రాజకీయ నాయకుడు అయితే నరసింహ అడుగుతూ ఉన్నాడు. ఆడవాళ్ళకే అన్యాయం చేసినోడు ఈడేం న్యాయం చేస్తారు రాజకీయంగా అని చెప్పేసి అయితే నానా మాటలు అంటూ ఉన్నారనమాట. అక్కడ ఉన్న మీడియా అందరూ కూడా వీడియోలు తీస్తున్నారనమాట. ఏం మాట్లాడుతున్నారా అని చెప్పేసి అయితే మహాదేవయ్య అంటూ ఉంటున్నాడు అనమాట. ఆ మాటలకి అక్కడ ఉన్న సత్య అయితే మావయ్య గారు అక్కడ మీడియా ఉంది ఏం మాట్లాడకండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటున్నారు అనమాట. అక్కడ ఉన్న క్రిష్ అయితే అలా సైలెంట్గా చూస్తూ ఉన్నాడనమాట. అక్కడ ఉన్న గంగా అయితే నాకు న్యాయం కావాలి, న్యాయం కావాలి అంటుందన్నమాట. న్యూస్ రిపోర్ట్ న్యూస్లో అయితే ఇలా వస్తుంది. ఆడవాళ్ళ అందరూ కూడా మహాదేవికి వ్యతిరేకంగా ఉన్నారు, అతను రాజకీయ పరంగా ఓడిపోయదలుచుకున్నట్టున్నారు అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న న్యూస్ రిపోర్టర్ అయితే అంటూ ఉంటుందన్నమాట. మావయ్య ఇప్పుడు ఈ సమస్యకి పరిష్కారం వెతకాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. మహాదేవి అయితే సత్య వైపు చూస్తూ ఉన్నాడు ఏం చేయాలి అన్నట్టుగా. ఈ సమస్యకి ఒకటే పరిష్కారం DNA test చేయడం. అది మీరు ఆడవాళ్ళ న్యాయానికి వెళ్ళి DNA test ద్వారా నిరూపించుకుంటానని చెప్పేసి అయితే మీరు అనండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అక్కడ ఉన్న క్రిష్ అయితే తన వైపు చూస్తూ ఉన్నాడు. దీనివల్ల ప్రాబ్లం క్లియర్ అవుతుందని చెప్పేసి అయితే తనైతే హ్యాపీగా ఉందన్నమాట. ఇతని పని కుదిరింది, దొరికిపోతాడని చెప్పేసి అయితే. If you like this video please like, share, subscribe friends.